అందరికీ నమస్తే వెల్కమ్ టు కేఆర్ గ్రెడ్డి యూట్యూబ్ ఛానల్ రైతులకు ప్రేక్షకులకు నమస్కారం చిత్తూరు జిల్లా కుప్పంపుల మార్కెట్ లో ఈ రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఆరు గురువారం రెండు వేల ఇరవై విక్రయించిన వివిధ రకాల పూల ధర గురించి వివరంగా తెలుసుకుందాం చాలా మంది ఉదయం ఫోన్ చేసి మాకు పువ్వులు కావాలి పంపించండి అంటున్నారండి కానీ అది సాధ్యం కాదు కారణం యాక్షన్ ఉదయం ఆరగానికే ప్రారంభమవుతుంది కావున కావాల్సిన వారు ముందు రోజు సాయంత్రం కాల్ చేసి ఆర్డర్ ఇస్తే మాత్రమే పంపించడం జరుగుతుంది అలాగే చాలా మంది ఐదు కేజీలు కావాలి పది కేజీలు కావాలి అని కాల్ చేస్తున్నారండి అలా పంపించడం కుదరదు ఎందుకనగా పూల రేట్ల కంటే ఆర్టీసీ ఛార్జీలు ఎక్కువగా ఉంటుంది కావున మినిమం ముప్పై కిలోలు భయపడి మాత్రమే పంపించడం జరుగుతుంది ప్రతి ఒక్కరు గమనించగలరు ఆరెంజ్ బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు ఎల్లో బంతి ఫస్ట్ క్వాలిటీ కిలో పది రూపాయలు సెకండ్ క్వాలిటీ కిలో ఐదు రూపాయలు పేపర్ ఎల్లో చామంతి యాభై గుండీ పూలు ముప్పై పన్నీరాకు నలభై పేపర్ వైట్ చామంతి డెబ్బై మురాబాల్ రోస్ ఎనభై వెల్ వైట్ ముప్పై పింక్ రోజు బటన్ నలభై వైలెట్ చామంతి అరవై కట్రోస్ వైట్ ఇరవై పిసిల్ ధర ఇరవై కట్రోస్ రెడ్ ఇరవై పిసల్ ధర ఇరవై ఎల్లో రోస్ అరవై సంపంగి అరవై సెంట్రల్ బెస్ట్ అరవై నుండి డెబ్బై పలుకుతుంది సెంట్రల్ సెంట్రోస్ నలభై గన్నెరి పూలు డెబ్బై నందివర్ధనం వంద కాగడాలు నూట అరవై సన్నజాజులు రెండు వందల ఇరవై మల్లెపూలు మూడు వందల అరవై కనకాంబరం రెండు వందల యాభై బిస్కెట్ చామంతి అరవై ఆర్కాసి యాభై పచ్చమల్ల రెండు వందల ముప్పై కిలో రోజువారదాలు మీకు అందుబాటులో ఉంటాయి మన వీడియో నచ్చినైతే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు